She is one of the toppers.
ఆ! కానీ క్లాస్‌లో ఈ టాపర్, ఈ టాపర్‌కి వెనకే ఉంటుంది.
ఓ అలాగా, very good. I'm very happy for both of you and keep up the good work. Aliya, నువ్వు రోహికి ఇల్లు మొత్తం చూపించవా?
యెస్ డాడ్, అదే చేస్తున్నాను.
You guys carry on.
Yeah!
అలాగే ఇది నీ ఇల్లులాగానే అనుకోమా.
Here to good uncle. Bye.
Bye both of you.
Alia, నేనేం ఆలోచిస్తున్నానంటే అది మీ నాన్న మనసు లోపల చాలా సఫర్ అవుతున్నారు కదా! కానీ బయటికి చూస్తే ఆయన చాలా నార్మల్‌గా బిహేవ్ అవుతున్నారు. యాస్ if ఏం జరగనట్టు.
యాహ్! ఇదే నాన్న స్పెషాలిటీ. చెప్పాను కదా! సరే, నువ్వేమైనా తాగుతావా? నీళ్ళు?
Thums Up.
ఆ! తీసుకొస్తానుండు.
హాయ్.
హాయ్ రోహి, నువ్వొస్తానని చెప్పనే లేదు.
నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను కానీ నువ్వెక్కడికో బయటికి వెళ్తున్నావు.
అవును, పార్లర్‌కెళ్తున్నాను.
ఏం పర్వాలేదు. నా తప్పే, కాల్ చేసొచ్చుండాలి. సరే, నెక్స్ట్ టైం నుంచి కాల్ చేసొస్తానులే.
ఏంటి నెక్స్ట్ టైం వచ్చేసావు కదా, ఉండు. నేను ఒక గంటలో తిరిగొచ్చేస్తాను.
Are you sure? 1 అవర్‌లో?
Yes, I'm sure. చూడు, డాడ్ మామ్ రూమ్‌లో ఉన్నారు. అతనితో టైమ్ స్పెండ్ చేయి లేదా నా రూమ్‌లో ల్యాప్‌టాప్ ఉంది, యూజ్ చేసుకో.
Okay. So I will wait for you.
Yeah!
త్వరగా వచ్చేయ్.
Yeah! Bye bye.
Bye.
దారిలో అతనికి ఒక కుంటోడు కనిపించాడు. రంగనాథ్ ఏమన్నాడంటే, ఇతను ఇక్కడ కూడా వచ్చేశాడని. ఆ కుంటతను అక్కడ ఉన్న చెట్టు కింద టవల్ చాపేసి దానిమీద కూర్చున్నాడు. చెప్పండి కుంటి మాస్టారు, ఏంటి విషయం? పని అయిందా? అదే టైంలో అక్కడ ఒక చిన్న నువ్వు వెళ్ళి ఏదైనా తిను,
లేదు అంకుల్. It's okay.
Fruits తీసుకో.
సరే, మనం వెళ్దాం. తను ఇప్పుడు రెస్ట్ తీసుకుంటుంది. బయటికి వెళ్దాం. <laughs> అక్కడి నుండి అలాగే అక్కడే పారిపోయాడు.
చాలా ఆపండి. చూడండి, ఇక నేను ప్రామిస్‌గా నవ్వలేను.
ఆ తర్వాత ఓకే. ఆ! హ్మ్.
మీ దగ్గర నేనొకటి అడగచ్చా?
ఏంటి అడుగు.
మీరు లోలోపల చాలా సఫర్ అవుతున్నారు కదా! అయినా మీ ఫేస్‌లో ఏమీ కనిపించడం లేదు. మీరు ఇలా ఎలా మేనేజ్ చేయగలుగుతున్నారు?
లేదు, అలాగేం లేదు. కానీ నేను సఫర్ అవుతున్నానని నీకెవరు చెప్పారు? నేను సంతోషంగా లేనని?
నాకింకొకళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు మీ గురించి చాలా బాగా తెలుసు. మీరు మీ వైఫ్‌ని చాలా ప్రేమిస్తున్నారు. మీరు బాధపడకండి. చూడండి, దేవుడి దగ్గర నేను కూడా ఆంటీ కోసం ప్రే చేస్తాను. ఆవిడ త్వరలోనే కోమా నుంచి బయటపడి సంతోషంగా ఉంటారు. మీరు, ఆలియా, తను మళ్ళీ ఒక ఫ్యామిలీగా మారి సంతోషంగా ఉంటారు. ప్లీజ్ మీరు ఏడవకండి. ప్లీజ్ ఏడవకండి. అంతా సరైపోతుంది.
తను.
ఏడవకండి.